Hi friends, welcome to our channel. ఈరోజు నేను పాలకూర ఫ్రై చూపిస్తున్నాను. నేను ఒక 3 తీసుకున్నాను పెద్దవి, సన్నగా కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఫ్రై కదా, కొంచెం ఎక్కువనే తీసుకోండి. నేను ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నాను, మీడియం సైజువి, సన్నగా తరిమిన. ఇప్పుడు ఆయిల్ వేడెక్కినాక ఇందులో వేసేసుకోండి. చాలా సింపుల్ అండి, కానీ చాలా బాగుంటుంది టేస్ట్. ఈ ఆయిల్లో వేసుకొని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఒక 3 తీసుకున్నాను కదా, అది దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఇది చక్కగా కలుపుకొని మళ్ళీ ఒక కొద్దిసేపు మగ్గనివ్వండి. చూసారా, ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆనియన్ తొందరగా మగ్గిపోతుంది సన్నగా తరుముకుంటే. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న పాలకూర అండి, సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఆ పాలకూర కడిగి పక్కకు పెట్టుకున్నాం కదా, అది వేసుకోండి. ఇప్పుడు ఇది చూడ్డానికి ఎక్కువ అనిపిస్తుంది కానీ ఉడికితే చాలా కొద్దిగా అవుతుంది, అందుకే ఉల్లిపాయలు ఎక్కువ వేసిన నేను. ఇప్పుడు ఇందులో వేసి కొద్దిసేపు 5 మినిట్స్ మూత పెట్టండి సిమ్లో పెట్టి. మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది కదా, చూడండి కొంచెమన్నా ఇట్లా దగ్గరికి అవుతుంది కదా. ఇప్పుడు కలుపుకోవాలి ఒక్కసారి. నేను నిండా ఉన్నందుకు కలపలేదు, ఫస్ట్ మూత పెట్టి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టిన. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, చూడండి మొత్తం దగ్గరికి పడిపోయింది. ఇలానే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అది కొద్దిగా ఉడికేంత వరకు. ఇలా ఉడికిన తర్వాత వాటర్ వచ్చేస్తాయి. పాలకూరలో ఉల్లిపాయ ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది. ఇలా దగ్గర పడిన తర్వాత మనము కారం వేసుకోవాలి. మీరు ఎంత తింటారో అంత సరిపడా వేసుకోండి. నేను దానికి తగినంత వేసుకున్నాను. ఇలా మొత్తం కలిపి సిమ్లో పెట్టుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇది చాలా బాగా ఉడికింది. ఇలా మధ్యలో కలుపుతూ ఉండాలి. లాస్ట్లో అడుగంటేంత వరకు ఉంచుకోవాలి, వెంటనే ఆఫ్ చేయకూడదు. అలా కొద్దిగా అడుగంటితే కర్రీ టేస్ట్ బాగుంటుంది. పాలకూర ఫ్రై ఎప్పుడైనా అలాగే ఉండాలి. కొద్దిగా లాస్ట్లో నేను ధనియాల పొడి వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు, బాగుంటుంది వేసుకుంటే. నేను టమాటా ఉల్లిపాయ మెంతం చేసినా కానీ వేస్తాను. ఇలా లాస్ట్లో కొద్దిగా అడుగంటితేనే బాగా టేస్ట్ అవుతుంది. చూసారా, మెత్తగా ఉడికిపోయింది ఎంత చక్కగా. మొత్తం ఉడికిన తర్వాత కర్రీ మాత్రం కొద్దిగా అయింది. నేను బాక్స్లోకి పెడుతున్నాను ఇప్పుడు పిల్లలకి, మా సార్కి. ఇంకా కర్రీ ఊడ్చి మా సార్కి కొంచెం బాక్స్లో పెట్టి మిగిలింది పిల్లలకు అందులోనే అన్నం వేసి కలుపుతాను, కలిపి పెడతాను. పాలకూర టమాటా కూర అయితే కొంచెం పప్పు అయితే కలపను పిల్లలకి.
చూసారా, ఇది ఇంత కొద్దిగా అయింది. ఇందులోనే పిల్లలకు ఇప్పుడు ఇందులో అన్నం వేసి కలిపి పెడతాను లంచ్ బాక్స్. బాబుకైతే అలాగే పెడతాను, ఇంకా పాపకు కొంచెం కర్రీ కూడా పెడతాను పైకి వెళ్ళి. ఇలా మొత్తం కలిపితే కొంచెం బాక్స్లోకి కర్రీ తక్కువ పడుతుంది, ఇందులోనే ఊడ్చి పెడితే బాగుంటుంది అందులో టేస్ట్ కూడా. చూడండి, 2 బాక్స్లో పిల్లలకు పెట్టేసాను. పాప కొంచెం కర్రీ పైకి వెళ్ళి వేస్తున్నా. దీంతోపాటు పెరుగు చారు కూడా పెట్టిన, మరి చప్పగా అవుతుంది కదా కొద్దిగా, చాలా కొద్దిగా అయిందండి కర్రీ.
కూడా పెట్టిన మరి చప్పగా అవుతుంది కదా.
మీరు ఫుల్ వీడియో చూడండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, సింపుల్గా తొందరగా అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.